అమెరికాలో హాయిగా పిజ్జాలు బర్గర్లు తినేటోడిని. ఇక్కడికి వచ్చాక రోజు బిర్యానీలు పెట్టి సాగు కొడుతున్నారు. ఇప్పటికి 30 సార్లు వెళ్ళాను బాత్రూమ్కి, నడుము లాగేస్తుంది. ఎవరైనా హాస్పిటల్ తీసుకెళ్ళండి రా బాబు.
<laughs> అరే మామ, పీతల పులుసు చాలా బాగుందని ఇంట్లో టాక్ రా, తింటావేంటి?
ఒరేయ్ నువ్వేంట్రా ఇక్కడ ప్యాచి పడిపోయి నేను ఏడుస్తుంటే పీతల పులుసు చేపల పులుసు అని సాగు కొడుతున్నాను.
<laughs> మరేంట్రా మున్నాగారిని కాలు పట్టుకుని మరీ బతిమాలాడు కదా, మీ ఇంటికి తీసుకెళ్ళు చికెను మటను వండి పెట్టు అని. మరి ఇప్పుడేంట్రా ఇలా మారిపోయా?
అబ్బా ఏదో 4 చికెన్ ముక్కలు తిందామని చెప్పి కక్కుర్తిపడి ఇక్కడ దాకా వచ్చాను రా. వీళ్ళేమో రోజు నాన్ వెజ్ పెట్టి నన్ను అడుగుని జారగొట్టేస్తున్నారా, నా వల్ల కావటం లేదురా.
ఏంటే సవతి, నా రాజాతో నీ కేకులు పక్కపక్కలు, ఇక్కడి నుంచి వెళ్ళు. నువ్వు ఆపరా బాబు, ముందు మీ రాజాకి గండి కొట్టేసిందంట, ముందు ఆ సంగతి ఏంటో చూడు. అలాగే బొమ్మడాల పులుసు అంటే ప్రాణం అంట, ఇందాక నుంచి తెగ అడుగుతున్నాడు, అదేదో చేసి పెట్టచ్చు కదా.
ఒరేయ్ మిత్రద్రోహి, నువ్వు మనిషివా పిశాచా నువ్వురా? ఇక్కడ కింద నుంచి కారిపోతుందిరా అంటే బొమ్మిడాల పులుసు అని చెప్పి ఇరికిస్తావా చెత్తనా కొడక.
ఏ సవతి, నువ్వు ఆగే మధ్యలో. ఏం రాజా, నీకేమన్నా కావాల్సి నన్ను అడగచ్చు కదా, నేను తెస్తాను కదా. 2 నిమిషాలు ఆగు, పులుసుతో వస్తాను.
ఒరే మీ అందరికి దండంరా బాబు, నాకు ఏ పులుసులో వద్దురా, నన్ను అమెరికా పంపించండి రా.
ఓర్పీనుగా, నాకు ఇంకా ల్యాప్టాప్ అవ్వలేదు, సంభావన అవ్వలేదు, ఎక్కడికి పారిపోతావు?
అబ్బా ఇక్కడ కింద నుంచి పులుసు కారిపోతుందిరా బాబా, నేను ఏడుస్తుంటే మధ్యలో ఈ పంతులు కూడా ల్యాప్టాప్ గోల ఒకటి. నన్ను ఎవడన్నా కాపాడితే బాగుండు.
ఏ పంతులు, నా పెళ్ళి ఎప్పుడు చేస్తా? ఈరోజు చాలా మంచిదంట, మా దయ్యాల సంఘం వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఒకసారి చూడొచ్చు కదా.
ఓసినీ మొహం మండా, అమావాస్య రోజు పెళ్ళి అంటే మొదటి ఉండదానా?
అబ్బా పంతులు గారు, దయ్యాలకి అమావాస్య గిమావాస్య అని ఏం ఉండవండి, అయినా వాటి ఫేవరెట్ డే అని తెలుసు కదా మీకు.
ఒరే ఆపరా గుత్తొంకాయ్, ముందు నా మాట విను. వాడి దెయ్యమో ప్రేతమో నాకు అనవసరం రా. నేను మట్టుకు మనిషినే కదా, నేను చూస్తూ చూస్తూ శాస్త్రాల్ని మార్చలేనురా. అందుకే 5 రోజుల వరకు ఎటువంటి ముహూర్తమూ లేదు, అందరూ ఇక్కడే పడి సావండి.
అబ్బా పంతులు గారు, చేతికొచ్చిన అవకాశాన్ని పాడు చేస్తారండి మీరు. వాళ్ళిద్దరికి పెళ్లి చేసి పారదబ్బు ఉంటే మనం బయటికి వెళ్ళిపోవచ్చు కదండి. మీకు మెదడు మోకాళ్ళకి వచ్చిందండి.
అవునరా సుంట, భలే గుర్తు చేస్తావు. వాడిని ఒకసారి పిలు, నేను చెప్తాను మళ్ళీ ముహూర్తం ఉందని.
ఆహా, ఏంటండి పిలిచేది? ఇందాక ముహూర్తం లేదని చెప్పారు, ఇప్పుడు మళ్ళీ ముహూర్తం ఉందని చెప్తే మీకు పెడతాడు ముహూర్తం.
ఏ పంతులు, నీకేమైనా బుర్ర పని చేయట్లేదా? ఆడి పిశాచం అని తెలుసు కదా, మళ్ళీ ఆడితో పెళ్ళి అంటావేటి? పోనీగో ఈ రమేష్ గారిని అయితే చేసుకుంటాను నేను.
అరే పొలక, నీకేమైనా మైండ్ దొబ్బింది ఏంట్రా? నేను మగాన్రా అంటుంటే నా వెంట పడతానంటావేట్రా మీర్జాపూర్ మొహం వేసుకొని?
అమ్మా రమేష్, కొంచెం గ్లాస్తో నీళ్ళు తీసుకొచ్చేవరా బాబా. 2 రోజుల నుంచి పచ్చి గంగ కూడా ముట్టలేదురా నేను.
అయ్యో నాన్నగారు, మీరు ఇక్కడ ఉన్నారేటండి? మీరు 2 రోజుల నుంచి కనిపించకపోతే ఆ కిటికీలోంచి దూరి పారిపోయారు అనుకున్నానండి.
అబ్బా, మనకంత అదృష్టం లేదురా, మొత్తం అన్ని కిటికీలు డోర్లు క్లోజ్ అయిపోయాయి. అయినా దీని అంతటికి కారణం మీ అమెరికా ఫ్రెండేరా బాబు.
ఎవడు ఈ ఎదవైనా ఒకసారి చూసి చెప్పండి.
అమ్మో వీడేరా వెదవా, వీడి కాంపిసచ్చురా, వీడికి దయాదాక్షిణ్యాలు లేవురా బాబు. అమ్మా. లేదు మామ, నాకేం తెలీదు, నేను అలాంటి కాదు, నీకు తెలుసు కదరా.
అరే నువ్వు మధ్యలో మాట్లాడుకు. నాన్నగారు మీరు ప్రశాంతంగా చెప్పండి, ఏం జరిగింది అసలు?
చెప్తాను రా రమేష్, నేను ఎలాగైనా తప్పించుకుందామని ఆ చీకటి గదిలోకి దూరాను రా. ఆ కిటికీలోంచి బయటకు వెళ్దామని ప్రయత్నిస్తుంటే ఇదిగో ఈ చెక్కగాడును ఆ మున్నగాడు అక్కడ ముద్దులు పెట్టుకుంటున్నారా బాబు. ఈ యదవ నన్ను చూసి గట్టిగా అరిచాడు. ఆ మున్నగాడికి దొరికిపోయాడు రా, కాళ్ళు చేతులు కట్టేసి పడేశారు రా చీకటి గదిలో.
అరే మామ, ఇది నిజమేనా? నిజంగా ముద్దు పెట్టుకున్నారా? ఛీ, యా, ఫు.
అవును సుమి, వీడిని మొదటి నుంచి చూస్తుంటే నాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే పీటల మీద నా తొడకండరాలని తెగ గోకేశాడు వీడు పింజారి పీనుగు.
అరే మైదాపిండి, నువ్వు అమెరికా వెళ్ళింది ఎందుకురా? ఉద్యోగం చేసావా, ఆపరేషన్ చేయించుకున్నావా? ఏట్రా ఈ పనులు?
ఒరే ఒరే, నేను అలాంటి కాదురా, దయచేసి నన్ను చక్కగాడి కింద మార్చికండి రా. అక్కడ జరిగింది ఒకటి, మీ నాన్న చూసింది ఒకటిరా, దయచేసి నన్ను నమ్మండి రా.
చీచీ పింజారి వెదవా, నాకు ల్యాప్టాప్ ఇస్తానని చెప్పి ఆ రూమ్లోకి రమ్మన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. వెళ్ళి ఉంటే బత్తాయి రసం పిండేసేవాడు పింజారి పీనుగు. ఏ బాయ్, ఏంటి అందరూ ఒక దగ్గర కూర్చుని దుకాణం పెట్టారు, ఎలా పారిపోద్దామని ఆలోచిస్తున్నారా? పగిలిపోద్ది. ఏం లేదు బాయ్ గారు, 5 రోజుల వరకు ఎలాగా పెళ్లి తొంత జరగదు, అందుకే ఒక్కసారి ఇంటికి పంపిస్తే. ఏ పంతులు, నువ్వు అస్తమానికి ఇంటికి వెళ్తాను ఇంటికి వెళ్తాను అన్నావు అనుకో, నేను ఏకంగా పైకే పంపిస్తా. అయినా నాకు బోర్ కొడుతుంది, మీ అందరూ నా కోసం ఆడి పాడి నన్ను ఎంటర్టైన్ చేయండి. ఏ పంతులు, ముందు నువ్వే స్టార్ట్ చేయి.
అలాగే బాయ్ గారు, నా ప్రయత్నం మీద నేను చేస్తాను. చీ వెదవా, నీ పెండాన్ని పిల్లులు ఎత్తుకెళ్ళా ఏంట్రా నాకు ఈ టార్చరు. మీకోసమేనండి. ఓ సుబ్బారావు ఓ అప్పారావు ఓ సుబ్బారావు ఓ అప్పారావు, ఎవరో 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 ఎవరొస్తారంటే నువ్వు వచ్చావా, అయినా సరే రెడీ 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 రెడీ. అబ్బబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ పంతులు గారు, అదిరిపోయిందండి. నెక్స్ట్ రే అమెరికా లేరా.
బాయ్ గారు ఒక్క నిమిషం. Every night I see you, I feel you.
ఆయ్ ఆపరా లబ్బే, తెలుగు పాట పాడకుండా ఇంగ్లీష్ పాట పాడతావేట్రా? అయినా పిల్లులు కూండు రాగం తీసినట్టుగా రాగం ఏంట్రా? ముందు తెలుగు పాట పాడా.
అలాగేనండి, తెలుగు పాట పాడతాను. అమ్మ చూడాలి నిన్ను, నాన్నను చూడాలి, నాన్నకి ముద్దులు ఇవ్వాలి, నీ వడిలో నిద్రపోవాలి అమ్మా.
అమ్మా.
హాయ్ హౌలే, నెక్స్ట్ నువ్వేరా పాడు.
బాయ్ గారు, మీకోసం ఒక మంచి పాట పాడతానండి. సువ్వి సువ్వి సీతాలమ్మ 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 అబ్బా.
రాయ్ లబ్బే, పాడిందే పాడి నన్ను మోసం చేద్దాం అనుకుంటున్నారా? అయినా పాడుతూ డోర్ వైపు వెళ్తున్నావేంట్రా? పైకి ఆలగట్టేస్తాను నేను. బాయ్ గారు, నన్ను ఏం వెతకాల్సిన లేదు, నేను ఎక్కడే ఉన్నాను. మీకోసం పాట కూడా పాడతాను. ఈ చల్లని సాయంత్రం వేళ ఈ బాయ్ గారి కోసం ఒక మంచి పాట వినండి. కాలేజీ పాపల బస్సు ఏ సీటు చూసిన ఫ్రెష్, కాలేజీ పాపల బస్సు ఏ సీటు చూసిన ఫ్రెష్, చింతా తాత తాత చింతా తాత.
అబ్బాజాన్ అబ్బాజాన్, ఆ మస్తాన్ గాడు వంటగది కిటికీలోంచి దూకి పారిపోతున్నాడు అబ్బాజాన్.
రాయ్ మస్తాను, నన్నే మోసం చేస్తావా? అయిపోయావురా నువ్వు. ఈ ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా నిన్ను మళ్ళీ కాంచనా ఇంటికి లాక్కొని వస్తాను రా.